అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇప్పుడు ఇదే సత్తెనపల్లి టూర్లో నిన్న కేసు రిజిస్టర్ చేసి 113 మందికి నోటీసులు ఇష్యూ చేశారు.
ఎందుకు అంబటి రాంబాబు గారు మొన్న వరికూటి అశోక్ బాబు గారు చెప్పినట్టు జైలు భరో కార్యక్రమంకి ఇచ్చేసి మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులన్నీ జైల్లో కూర్చుంటే స్టిపులేటెడ్ టైం ఉంది కదా, నందిగం సురేష్ నేను లేకపోతే వంశీని కూర్చోబెట్టినట్టు 150 రోజులు ఎంతో చూస్తే తర్వాత మలయాళం సినిమా కనబడద్ది ప్రభుత్వం. ఒకసారి ఆలోచించుకోమనండి. అసలు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఫస్ట్ నాకు తెలిసండి, మీరు కూడా చాలా రోజులు బట్టి ఫాలో అయితే ఒక అన్ఈవెన్ సిచ్యువేషన్స్ అట్రిబ్యూట్ అవుతున్నప్పుడు గృహ నిర్బంధాలు ఇస్తారు, నాయకులు గృహ నిర్బంధాలు ఇస్తారు.
అవును,
ఆ ఉదంతాలు చూసాం. రివర్స్ వెచ్చలవిడిగా వాళ్ళని వదిలేసి ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇస్తాం, అరెస్టులు చేస్తామంటే ఏమైనా అర్థం ఉందా?
విచారణకు రావాలి,
లాండ్ ఆర్డర్ మీద మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. తోపడాకి బ్యారికేడ్లు పెడితే బ్యారికేడ్ల పక్క నుంచి పొలాల్లో వెళ్తుంది చూసి నిస్సహాయ స్థితిలో మీరుండి రివర్స్ కేసులు పెట్టుకుని ఏం సాధిస్తారు దాంతో?
మళ్ళీ రివర్స్ కేసు,
పునః ఎల్లరిని నిరూపించు, వీళ్ళని వాళ్ళని మొత్తం దిగ్బంధం చేసాం. దీని నుంచి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇల్లు వచ్చాడంటే 10 గంటలు లబో దిబోమని ఇదే ఛానల్లో కూర్చుని ఏడుపు, 82 కిలోమీటర్లకు 12 గంటలు పడుతుందా అని.
పబ్లిక్ వచ్చారు కాబట్టి పట్టింది.
పబ్లిక్ స్వతంత్రంగా వస్తున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఇప్పుడు రాజధాని భూముల గురించి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చారు, క్యాబినెట్ ఆమోదంతో ఇచ్చారని చెప్తున్నారు. ఓకే, ఇంకొక 40,000 ఎకరాలు ఏదో సేకరించాలి అని చెప్పేసి దాని గురించి అక్కడున్న లోకల్ గ్రామాల్లో చాలా వ్యతిరేకత వస్తుంది. అట్లాగే మనకి కందుకూరులో దానికి కూడా లాస్ట్ టైం ఇచ్చిన వైఎస్సీపీ గవర్నమెంట్లో ఇచ్చిన 1000 ఎకరాలకి కాకుండా ఇంకా అదనంగా ఇంకొక అప్పుడు వాళ్ళు గొడవ చేసి ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళే మళ్ళీ సేమ్ అదే కంపెనీకి 8,000 ఎకరాలు 7,000 ఎకరాలు ఇవ్వాలని చెప్పి ఒకటి అక్కడ కూడా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. వీటన్నింటిని ఎలా చూడాలి?
ఇది ఈ ప్రభుత్వం నాకు తెలిసి అతి దగ్గరలో గురగాంలో చూడండి, అక్కడ గురగాంలోనా దీంట్లో నందిగ్రామ్ ఏ విధంగా జరిగిందో అలాంటిది కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రేరేపిస్తున్నారు. ప్రభుత్వం 2013 భూ నిర్వాసితుల చట్టం ప్రకారం ఎవరికి ఇష్టం లేకపోయినా తీసుకోవడానికి ఆమోదం లేదు. కాబట్టి కాంపన్సేషన్స్ ఎలా పే చేయాలో, ఇప్పుడు ఉదాహరణకి షిరిడి సాయి ఇది ఏదైతే మీరు చెప్పారో అతను ఆయన పేరేంటి, విశ్వేశ్వరరెడ్డి గారు 1000 ఎకరాలకే 500 కోట్లు గవర్నమెంట్కి పే చేశాడు.
విశ్వేశ్వరరెడ్డి.
అంటే అగ్రిగేట్ 50 లక్షలు ఇచ్చినట్టే కదా ఎకరం. ఇప్పుడు నాకు తెలిసి నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అవి పచ్చని పొలాలు, శనక్కాయ 2 పంటలు పండుతుంది, నాలుగు పక్కల బ్రహ్మాండమైన ఇది ఉంది, అది వాటర్ ఉంది, రిసోర్సెస్ అక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి, గుళ్ళు గోపురాలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అండ్ పూల మొక్కలు బ్రహ్మాండంగా ఉన్నాయి, తర్వాత ఏంటంటే తమలపాకులు బాగా పండుతున్నాయి, కూరగాయలు 3 పంటలు పండుతున్నాయి అక్కడ. ఇన్నున్న దగ్గర అసలు పచ్చని పొలాలు వీళ్ళు ఎక్విషన్ తీసుకున్న దగ్గర 1000 ఎకరాలు దగ్గర దగ్గర మామిడి తోటలు కొట్టాలా, బేర్ మినిమం 1000 ఎకరాలు మామిడి తోటలు కొట్టాలా, 3-4 వేల ఎకరాలు శనక్కాయలు సాగు ఇది పొలాలు తీసుకోవాలా, నెక్స్ట్ కూరగాయలు పండే పంటలు తీసుకోవాలా. అంటే ఈ 7,700 ఎకరాల ఎక్సెస్ ఏదైతే తీసుకుంటారో అంటే టోటల్ 8,700 ఎకరాలకి గతంలో ఈ విశ్వేశ్వరరెడ్డి పట్ల లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే 1,00,000 కోట్లు ఏమైనా మూలధనం అన్నాడు, 500 కోట్లు గవర్నమెంట్కి కట్టాడు కదా.
అవును,
నువ్వు 1,00,000 కోట్లు మూలధనం అని చెప్పారు మీరు, కరెక్టే కాదంటలేదు.
1,00,000 రూపాయలే, సారీ 1,00,000 కోట్లని ఆయనే తడువుకుని 1,00,000 రూపాయలు అన్నాడు. నేను అలాగే తడువుకునే చెప్తున్నా. సో ఇప్పుడు 1,00,000 రూపాయల మూలధనం ఉన్నాడు, 500 కోట్లు అయితే గవర్నమెంట్కి పే చేసాడు ఫర్ 1000 ఏకర్స్. ఇప్పుడు మీరు 1/4 కన్నా తక్కువ ఇద్దామని రేట్ని ఎగ్జిస్టింగ్ మార్కెటింగ్ వాల్యూకి అక్కడ కనీసం గ్రామ సభలు నిర్వర్తించలే. ఇప్పుడు మీరు నిన్న శ్రవణ్ గారికి గుంటూరు పరిసర ప్రాంతాల్లో, తర్వాత చుండూరు బాధితులకి చుండూరు ల్యాండ్ ఏదైతే తీసుకున్నారో ఆ ల్యాండ్కే వాళ్ళ కాంపన్సేషన్ ఇవ్వండి. అమరావతిలో మీరు తీసుకున్న 34,000 ఎకరాల స్వచ్ఛందానికి 33% ఇంకా వాళ్ళకి 200 గజాలు 1000 గజాలు ఇవ్వనివి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతుంటే మీరు ఏదో న్యూయార్క్ తరహా 4 లక్షల ఎకరాలు లేకపోతే ప్రపంచం తలదని 1,00,000 ఎకరాల్లో రాజధాని, అసలు రాజధాని కట్టడానికి మీరు డబ్బులు తగలబెడుతుంది ఏదైతే కడుతున్నారో అది మనం ఇన్వెస్ట్మెంటే, తిరిగి డబ్బులు అయితే రావు దాని మీద. ఎందుకంటే మీరు శాశ్వత భవనాలు దేనికైతే కడుతున్నారో అవన్నిటికీ ఖర్చు మనం ప్రత్యక్ష పరోక్ష పన్నులు కట్టిన దాని నుంచి కరెంటు బిల్లులతో సైతం పన్నులతో సైతం అన్ని మనం కట్టుకోవాలా. ఒక రాజధాని డెవలప్మెంట్ ప్రాస్పెక్ట్లో 4 ఇండస్ట్రీస్ చుట్టుపక్కల వస్తున్నాయి, దానివల్ల ఈ విధంగా ఇక్కడ చూడండి హైదరాబాద్లో సైబరాబాద్ నిర్మాణం అన్నారు, సైబరాబాద్లో త్రూగా IT industry IT sector వచ్చింది. ఇప్పుడు ల్యాండ్ ఎంత తీసుకుని వాళ్ళని స్టాండ్ స్టిల్ పెట్టి కాంపన్సేషన్స్ ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి? 53% రెవెన్యూ లోడ్ చూపిస్తుంది మీ దగ్గర క్రిస్టల్ క్లియర్గా. 53% రెవెన్యూ లోడ్తో మీరు భూ సర్వే ప్రకారం 2013 నిర్వాసితులు చేసినటువంటి పోలవరం ముంపు గ్రామాలకి ఈరోజు రూపాయి పెంచేయలే. ఇన్ని కొట్టొచ్చినట్టు కనబడుతూ ఇన్ని డెఫిసిట్స్ ఉండి కూడా మీరు మళ్ళీ 46,000 ఎకరాలకి క్యాబినెట్ నిర్ణయం మేము తీసుకుంటుంటే నేను ఎవరి నిర్ణయం ఎవరిని అడుగుతున్నారని శ్రవణ గారిని ఎలా గౌరవం చేశారో చూడండి ఒకసారి.
అవును,
ఆ చుండూరు దగ్గర మండలంలో ఈ చాటింపులు వేసుకుని తిరుగుతున్నారు
వ్యతిరేకించమని, ఇవ్వద్దు అని.
ఇవ్వద్దని. సో ఇవన్నీ తీవ్ర పరిస్థితుల్లో నాకు వాళ్ళ కన్సెన్సస్ లేకుండా మీరు గ్రామ సభలు నిర్వర్తించలే. నేను నిర్వర్తించిన దగ్గర ఖచ్చితంగా తిరుగుబాటు కనబడింది. ఇది మొత్తం ఓవరాల్గా 46,000 ఎకరాలు మీరు ఎక్వైర్ చేసే దగ్గర ఎలాంటి తలక నొప్పి ఉంది, అక్కడ మీరు తీసుకెళ్ళి కడేరులో తీసుకెళ్ళిన ఇబ్బందులు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. దాని బదులు కందుకూరులో మీకు నియరెస్ట్ పాకెట్లో బ్రహ్మాండమైన ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, దాంట్లో పెట్టండి సోలార్ ప్రాజెక్టులు. ఎవడు కాదన్నాడు? పచ్చని పంటల పొలాలు తప్ప ఇంకేం కనబట్టలేదు మీకు. పోనీ ఏమైనా చేసి స్థిరపడిపోతున్నారంటే కనీసం శాశ్వత రాజధాని అమరావతి అని గెజిట్ కూడా ఈరోజు దాటలే. ఇది చాలా విడ్డూరంగా ఉంది సార్. ఇది ఎక్కడ దీని అంతు పోకట్లేదు దీనికి. ఇంతింత పంటని పొలాలు ఉన్న ల్యాండ్లే ఎందుకు కావాల్సి వస్తున్నాయి వీళ్ళకి? వీళ్ళకి రైతుల పట్ల ఎలాంటి వివక్ష ఉందంటే అక్కడ మామిడికాయ రైతులు ఎక్కడ మన చిత్తూరులో చూడండి, అరే పక్క కర్ణాటక గవర్నమెంట్ 16 రూపాయలు ఎంఎస్పీ తీసుకొస్తే 8 రూపాయలు 4 రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. ఏం పెట్టకదలండి, నాకు అర్థం కదా. రైతులకు ఇవ్వాల్సింది గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఇప్పటికి ఇవ్వలే. వీళ్ళు ఇస్తారని 20,000 దిక్కులేదు. యూరియా బస్తాలు దొరక కింద మీద పడి చేస్తున్నారు రైతులు. పంట పండిన పంటను కొంటున్నారు, ఎంఎస్పీ రేట్ ఇచ్చింటే అది కొంటలే. అకాల వర్షాలకి తీవ్ర నష్టాలు, పంట బీమాలు లేవు, మార్కెట్ లేదు. తిరిగి మార్కెట్ మీద ఉన్న శ్రద్ధ ఏంటి? అప్పులు తేడానికి ఉంది మీకు. ఇవన్నీ కనబడుతున్నాయి ప్రజలకి.
దీని కంటిన్యూషన్లోనే మనకి ప్రపంచ బ్యాంకు ఇచ్చిన లోన్ని వేరే దానికి తరలించారు అని ఒక న్యూస్ వచ్చింది నిన్న.
వాళ్ళు
900 కోట్లు తరలిస్తే వాళ్ళు మళ్ళీ లేదు లేదు మాకు కావాలని పెడితే 250 crores వెనక్కి మళ్ళీ చేశారు, మిగిలినవి కూడా చేస్తామని చెప్పి చెప్పారు గవర్నమెంట్.
నేను చెప్తుంది అదే సార్, వాళ్ళు అసలు పీరియడికల్ రిలీజే ఫస్ట్ అప్రహెన్షన్ ఉంది. ఇది కాక వాళ్ళు చెప్పిన పెట్టకదేంటి, 25 ఎకరాలు ఒక ఎకరం 25 కోట్లు 30 కోట్లు అని చెప్పారు. మీరు ల్యాండ్ ఆక్షన్ ఇవ్వండి సార్. ఇప్పుడు మాకు నానక్రమగూడలో 60 కోట్లకి ఆక్షన్ ఇచ్చింది, ఎంతకెళ్ళారు? 100 కోట్లు కొనుక్కున్న బిల్డింగ్లు మహేమో కట్టుకుంటాడు, ఎలాగోనే చూడండి ఆ టవర్లు.
అవును.
ఇక్కడ మీకు 25 కోట్లు 30 కోట్లు మీరు కనుక ఇది ఇస్తే ఒరిజినల్ డోల్తనం బయటపడుద్దని ఎవడు కొన్నోడు లేడు ఇవాళ.
ఎంతగా అమ్ముడు పోతుందని
ఎవడో ఎందుకు మీ జేబీరి మురళీమోహన్ కదా ఎగేసుకుని రమ్మన్నాడు చూద్దాం. నేను ప్రాక్టికల్గానే మాట్లాడుతున్నా, రమ్మన్నాడు మురళీమోహన్ వచ్చి కొనమన్నాడు, ఎంత కొంటాడు చూద్దాం. అట్లీస్ట్ ఒక 5 ఎకరాలు కొనమంటే 30 కోట్లు విలువ చేసేది, కృతజ్ఞత తీర్చుకున్నాడు అవుతాడు. ముందు కాలేజీ కూడా తీసుకోవడానికి డబ్బులు వస్తాయి కదా.
అవును.
ఉట్టికి ఎగరలేనా స్వర్గానికి ఎగిరినట్టు మీరు 46,000 ఎకరాలు 34,000 ఎకరాలు తీసుకున్న దగ్గర ఏం చేయాలో తెలియక ఓ పక్క అక్కడే పోతారు షిరిడి సాయి వాడికి ఇచ్చుకుని విశ్వేశ్వరరెడ్డి అని చెప్పి. మీరే మాట్లాడరు విశ్వేశ్వరరెడ్డి కోవర్టు అక్కడి నుంచి వచ్చాడు, కడప నుంచి వచ్చాడు, ఇన్ని కబుర్లు చెప్పి మళ్ళీ మీకు విశ్వేశ్వరరెడ్డి నచ్చాడు. ఎందుకు? వరుసలాగా ఇది కూడా డీలింగ్ బాగుంది. అదే అంతే, 99 పైసలు కట్టబెట్టారు, 70,000 కోట్లు డేటా సెంటర్ అన్నారు. ఇది కూడా అంతే, 72,000 కోట్లని రాయలసీమోడు, కడపోడు, కోవర్ట్లు, ఏంటి బైనామీలు, షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ అప్పుడైతే నచ్చదు, ఇప్పుడైతే మాచాడు బ్రహ్మాండంగా నచ్చుతుంది. ఎందుకు? ఎలక్షన్ ఫండింగ్లు బాగున్నాయా?
అంతే అనుకోవాలి.
ఈ డబుల్ స్టాండర్డ్లు, ఇవి పచ్చని పొలాలు, ఊర్లు ఊర్లు. అదే చూడండి, భరత్ నేను సినిమాలో జగపతి బాబు ఏది మనోడు ఎవరు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా పరిపాలించినట్టు మారిస్ సినిమాలో జగపతి బాబులాగా ఉన్నారు వీళ్ళు, ఊర్లు ఊర్లు తరలించి ఎత్తుకెళ్ళిపోయేలాగా.